Hi friends, welcome back to our channel suppyvlogs five seven five. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇంకా ఈరోజైతే ఇంట్లో నేను ఖాళీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఖాళీగా ఉన్నప్పుడే నాకు వీడియోస్ చేయాలని గుర్తొస్తుంది అనమాట. ఇంకా ఎందుకులే ఆలస్యం అని చెప్పేసి నేను పెళ్లి ఫొటోస్ చూసుకుంటూ ఉంటుంటే నాకు గుర్తొచ్చింది ఏంటంటే, ఇంకా మీరు కూడా చూస్తారులే మా పెళ్లి album అని చెప్పేసి తీసుకొచ్చేసిన. ఇంకా మా పెళ్లి ఫొటోస్ ఎలా ఉన్నాయో ఏంటో చూపిస్తారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా పెళ్ళి album అయితే ఇది. ఎప్పటి నుండో చూపిద్దామనుకుంటా కానీ గుర్తుండదు, వీడియోస్ చేయడానికి అస్సలు ఉండదు. ఇంకా అది మొన్న రిలేటివ్స్ వస్తే వాళ్ళకి చూపిద్దామని బయట పెట్టామన్నమాట. ఇంకా అలా వీడియోస్ అయితే గుర్తొచ్చి చూపిద్దాంలే అని చెప్పేసి నేను ఖాళీగా ఉన్నా కదా చూద్దాంలే అని తీశాను. మరి ఎలా ఉన్నాయో ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా దానిలో ఫొటోస్ కూడా ఇంకా ఉన్నాయి. అది వచ్చేసి మా శ్రీమంతం ఫొటోస్ అనమాట. ఇంకా అది మా హస్బెండ్ ఆగ్రా దగ్గర దిగినవి, తాజ్మహల్ దగ్గర. అవి కూడా నిదానంగా చూపిస్తా. ముందైతే పెళ్లి album చూసేద్దాం. ఇదిగోండి నారగాని వారి పెళ్లి సందడి. మా ఇంటి పేరు నారగాని, శివాజీ సుప్రియ, మా హస్బెండ్ పేరు శివాజీ. ఇంకా చూసేయండి ఫ్రెండ్స్, అదిగోండి మా పెళ్ళి ఫోటో. ఇది రిసెప్షన్ అప్పుడులేండి, పెళ్ళి ఫొటోస్ వేరుంటాయి, చూద్దాం. నేను చూడండి ఎలా ఉంటాను, ఎంత బక్కగా ఉంటాను. అసలే బక్కగా అప్పుడంటే సెకండ్ ఇయర్ అయిపోయింది నాది ఇంటరు. సెకండ్ ఇయర్లో ఎంగేజ్మెంట్, తర్వాత ఇంకా అయిపోయిన తర్వాత సమ్మర్లో పెళ్ళి. మరి ఇంటర్ సెకండ్ ఇయర్కి ఎలా ఉంటాం తెలుసుగా. ఇంకా మా హస్బెండ్ అయితే పెళ్ళి కొడుకుని చేస్తున్నారు అత్తయ్య మావయ్య. ఇక్కడ వచ్చేసి వీళ్ళ అమ్మమ్మ వాళ్ళు, మేనమామ మేనత్తయ్య అనమాట. అంటే మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు, పెద్ద తమ్ముడు, ఇంకొక తమ్ముడు కూడా ఉన్నారులేండి, చూపిస్తాను. మా రిలేటివ్స్ని కూడా మీకు పరిచయం చేస్తాను. ఇంకా మా హస్బెండ్ అయితే పెళ్లి కొడుకులా ముస్తాబయ్యారు. అప్పుడు జమ్మూలో చేసేవారనమాట. ఇంకా బక్కగా జమ్మూలో అంటే తెలిసిందే కదా, ఆ మంచులో ఉంటే తిని తినక ఉంటారు కదా, పాపం అనిపిస్తుంది నాకు. ఇప్పుడు కూడా మంచులోనే. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి చిన్న మామయ్య, మేనమామ, చిన్నక్క, వాళ్ళైతే పెదనాన్న కూతుర్లు అనమాట. మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళందరూ. ఇంకా వీళ్ళైతే వాళ్ళ పెదనాన్న కూతురు అల్లుడు, వీళ్ళు వాళ్ళ అన్నదమ్ముల అన్నయ్య అవుతారనమాట, వదిన. ఇంకా వీళ్ళ ఫ్యామిలీ మొత్తం. ఇంకా సైడ్కి నుంచున్నారు కదా రోకలు పట్టుకుని, తను మా మరిది గారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో.
ఇప్పుడు ఇంకా పెళ్ళి కొడుకు చేసిన తర్వాత కాలగోళ్ళు తీస్తారు కదా, ఇదేంటంటే మా పెళ్ళి గుడిలో జరగడం వల్ల ఇంకా ఎవరింటి దగ్గర వాళ్ళకి కాలుగోళ్ళు తీస్తారనమాట. నాకు మా ఇంటి దగ్గర తీశారు, తనకి వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా అక్క చెల్లెళ్ళు ఐదుగురు అయితే తనకి హారతి ఇస్తున్నారనమాట. మాలో ఏంటంటే యాక్చువల్లీ ఇంకా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర పెళ్ళి ఉంటుంది కదా, అమ్మాయిని తీసుకొచ్చిన తర్వాత ఇద్దరికి కలిపి కాలుగోళ్ళు తీసిన తర్వాత అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి తర్వాత రెడీ చేసి పెళ్ళికి సిద్ధం చేస్తారనమాట. ఇంకా మాకు అది కాదు కదా, గుడిలో అవ్వడం వల్ల ఎవరింటి దగ్గర అలాగే తీసినారు.
ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా అయితే రెడీ అయిపోయారు, చేసాం. ఇవి వచ్చేసి రిసెప్షన్ అప్పుడు ఫొటోస్. ఇవి పెళ్లి ఫొటోస్. వెడ్డింగ్ పూజ శివాజీ సుప్రియ. పెళ్ళైతే గుళ్ళో జరిగిందని చెప్పేశాను కదా, ఇంకా అది. ఇంకా పెళ్ళికి ఇక్కడ మండపం కట్టిద్దాం అనుకున్నారంట, కానీ అదే రోజు చాలా పెళ్ళిళ్ళు జరిగినాయి ఫ్రెండ్స్. నేను మా ఊరు నుండి వచ్చేస వచ్చేలోపే నేను ఒక ముప్పై పెళ్ళిళ్ళు చూసుంటానేమో అదే ముహూర్తానికి, అంటే ముహూర్తం వేరు వేరైనా అలా ఏంటంటే ఖాళీ లేకపోవడం వల్ల ఇంకా దేవుని సన్నిధిలో కింద అయిపోయింది మా పెళ్ళి. చూడండి.
టూ not నైన్టీన్లో May twenty ninth night twelve fifty ఫైవ్కి అయితే జరిగింది. అంటే థర్టీ నా బర్త్డే రోజే నా పెళ్ళి జరిగిందనమాట. ఆ నైట్ ఒక జరిగింది ఏంటంటే ఇంకా ఆ ట్వెల్వ్ ఫిఫ్టీ ఫైవ్కి అలా పెద్ద గాలి దుమారం అయితే వచ్చేసింది. వర్షం ఏం లేదు, ఇంకా కరెంట్ లేదు మేమున్న రూమ్స్లో, ఇంకా జనరేటర్ కూడా ఆన్ చేయలేదు. మరి ఏదో సంథింగ్ అయిపోయింది. ఇంకా రెడీ అవ్వడానికి ఒక లైట్స్ లేవు, శారీస్ కట్టుకోవడానికైనా అసలు గందరగోళంగా అయిపోయిందనమాట. ఇంకా అలా అలా రెడీ అవ్వడానికి కూడా టైం లేదనమాట. ఇంకా తొందర పడుతున్నారనమాట, పెళ్ళి ముహూర్తం అయిపోతుంది, వచ్చేస్తుంది, తొందరగా రెడీ అవ్వండి అని. ఏదో ఇంకా అట్లా అలా రెడీ చేసి అయితే పూల జడ కూడా వేయలేదనమాట. ఆ నైట్ ఇంకా మాది దూరం కదా, అమ్మ వాళ్ళ ఊరు నుండి మా ఊరికి వచ్చేసరికి ఆ కార్లో వామిటింగ్స్కి ఇంకా ట్రాఫిక్కి అసలే దూరమేమో, ఇంకా బాగా టైర్డ్ అయిపోయాం. మా ఇంటి దగ్గర ఫైవ్కి బయలుదేరితే అంటే గుళ్ళన్నీ ఈ దర్శించుకుంటూ కొబ్బరికాయలు కొట్టుకుంటూ రావాలి కదా, అలా వచ్చేసరికి ఇంకా నైన్ అయిపోయిందనమాట. అసలే టైర్డ్ అయిపోయాం. ఇంకా కన్యాదానం చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే అల్లుడికి మా నాన్న అంటే అల్లుడికి మామగారు ఏదో కట్నం ఇవ్వాలంట కన్యాదానం చేసి.
ఆ టైంలో మా నాన్న నూట పదహారులు ఇచ్చారు కామెడీగా. ఇంకా పెళ్లి చేసే బ్రాహ్మణ్ గారు ఒక జోక్ వేశారు, అందరినీ ఒక ఫోటో క్లిప్ తీశారనమాట నవ్వడం. నిజంగా ఫొటోస్ ఎంత మెమోరీసో నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఫొటోస్ విలువ. ఏంటంటే మా హస్బెండ్ లేరు కదా ఇప్పుడు, ఆ ఫొటోస్ తెచ్చుకోవడం, నాకు గుర్తొచ్చినప్పుడల్లా చూసుకోవడం, నవ్వుకోవడం. ఇంకా వాటిని చూసి మా పాప అమ్మ నేను ఎక్కడున్నాను అని అడగడం. ప్రతి తల్లిదండ్రిని ఫోటోలు పిల్లలు చూసినప్పుడు నిజంగా ఇదే క్వశ్చన్ చేస్తారేమో. నాకైతే నా కూతురు అట్లానే అడుగుతుంది. ఇంకా శ్రీమంతం ఫొటోస్ చూసినా ఇంకా నువ్వు పొట్టలో ఉన్నావమ్మా అని చెప్తే అలా ఆగుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్, ఇంకా తలంబ్రాలు అయితే పోసుకుంటూ ఉన్నాం, చూసేయండి. ఇక్కడ వచ్చేసి మెట్టెలు పెట్టడం, మేనమామ, అత్త, అమ్మ వాళ్ళ అన్నయ్య, వదిన అనమాట. ఇంకా నాన్న సైడ్ రిలేటివ్స్ వాళ్ళ సైడ్లో పెళ్ళి వల్ల వాళ్ళందరూ రాలేకపోయారు. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ చుక్కలు చూపిస్తున్నారు. నిజంగానే నాకు చుక్కలు కనపడినాయిలేండి నా పెళ్ళికి, ఎందుకంటే అది నా ఫేస్లోనే కనపడుతుంది. అక్కడ నుండి ఇక్కడికి వచ్చి టైర్డ్ అయిపోయి ఏమి తినక మా పెళ్ళి అయ్యేసరికి తెల్లారిపోయిందనమాట. ఇంకా ఎలా ఉంటుందో చూడండి, అసలే ఆ గాలి దుమారంలో. నిజంగా అప్పుడు ఏం తెలియచవదు, కానీ పెళ్లి చేసుకోవాలంటే ఓపికగా మంచిగా ఫొటోస్ దిగడానికి ఓపికగా తిని కూర్చోవాలన్నమాట ఇప్పుడు అనిపిస్తుంది. ఇంకా కాళ్ళు కడుగుతున్నారు కదా మా అన్నయ్య అనమాట, మా పెద్దమ్మల అబ్బాయి. వీళ్ళు ఇంకా మా అమ్మ, మా నాన్న, మా అత్తయ్య, మామయ్య, మా ఫ్యామిలీ ఫోటో, ఇంకా మా మరిది గారు, నేను, మా హస్బెండ్. ఈ అక్క వచ్చేసి మా అక్కోళ్ళ ఫ్రెండ్. నేను రావడమే ఇంత దూరం ఎక్కువ, ఇంకా నా ఫ్రెండ్స్ ఏమొస్తారు, మీ ఫ్రెండ్స్ లేరేమో అనుకుంటారేమో. ఇంకా దూరం కదా ఫ్రెండ్స్ నైటు, అదే ఆడపిల్లలు ఎలా వస్తారు చెప్పండి. ఇంకా అందుకే
రాలేకపోయారు. ఇది ఫ్రెండ్స్ మా పెళ్లి ఫొటోస్. ఇంకా పెళ్లితో ఇంతవరకు అయిపోయింది అనుకోకండి, తర్వాత సత్యనారాయణ వ్రతం అని చెప్పేసి చేశారు. ఇదిగోండి, ఇంకా ఆ రోజైతే బంధువులందరూ వచ్చారనమాట. పెళ్లి రోజు ఏదో అటువైపు ఇటువైపు మెయిన్ మెయిన్ వాళ్ళు అయితే ఉండి చేశారు. ఇంకా ఈ రోజు మంచిగా అయితే వ్రతం రోజు బాగా చేశారనమాట. నాకు నా పెళ్లి విషయమే కొంచెం బాధేస్తుంది. ఏంటంటే గ్రాండ్గా చేసుకోవాల్సిన పెళ్ళి ఏంటి ఇలా జరిగిందా అని డీజేలు పెట్టించి లైటింగ్స్ పెట్టి, అసలే నాకు డాన్స్ అంటే ఇష్టం, ఇంకా మా హస్బెండ్తో డాన్స్ చేయాలని నా కోరిక పెళ్ళి టైంలో. అదేమీ చేయడానికి వీలు కాదు, గుళ్ళో పెళ్ళి కదా, అంతా ఖేల్ ఖతం దుకాన్ బంద్ అలా జరిగిపోయింది. ఓకే, అలా అయినా దేవుని సన్నిధిలో జరిగిందన్న ఒక మంచి ఫీలింగ్ అనమాట. ఆయన కూడా ఒక్కొక్క టైంలో ఫీల్ అవుతూ ఉంటారు. ఏం చేస్తాం, అది మన చేతుల్లో లేదు, దేవుడు ఎలా రాస్తే అలా జరిగిపోవడమే. ఇంకా అమ్మ నాన్న నాకు బట్టలు పెడుతున్నారు మా హస్బెండ్కి, ఇంకా అత్తయ్య మామయ్యకి వాళ్ళ అమ్మ నాన్న పెడుతున్నారు. ఇదిగోండి మా అమ్మ నాన్న ఇటువైపు, వాళ్ళ అమ్మ నాన్న అటువైపు పూజ చేయిస్తూ ఉన్నారు. ఇంకా నోము అయిపోయిన తర్వాత అయితే అమ్మ నాన్న వాళ్ళు పెట్టిన బట్టలు చేంజ్ చేసుకురావాలి కదా, అలా వెళ్ళి ఇలా వచ్చేసాం. ఇంకా ఇదిగోండి ఈయన చిన్న మామయ్య అక్క, తను కూడా ఆర్మీయే, వాళ్ళ పిల్లలు. వీళ్ళలో ఇంకా ఈమె వచ్చేసి మా అమ్మమ్మ, ఆయన నాకు మావయ్య అవుతారు, వాళ్ళ అబ్బాయి. ఇంకా వీళ్ళందరూ మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్సే. ఇక్కడ వచ్చేసి పైన ఇద్దరు అన్నయ్యలు, పెద్దమ్మ కొడుకులు అనమాట. వాళ్ళిద్దరే వచ్చారు. ఇంకా ఐదుగురు అన్నయ్యలు అసలు. వాళ్ళందరూ పెళ్ళికి నైట్ వచ్చి అప్పుడప్పుడు కనిపించి కొంచెం సేపు ఉండి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇదైతే మా ఫ్యామిలీ ఫోటో. ఇదిగోండి మా అక్క, మా పెద్ద పెద్దమ్మ, అంటే మా అమ్మ వాళ్ళ పెద్ద అక్క. ఇటువైపు మా పెద్దమ్మ కూతురు, రెండో పెద్దమ్మ కూతురు అక్క, ఇటువైపు వాళ్ళ హస్బెండ్, ఇంకా మా అక్క వాళ్ళ హస్బెండ్, ఇద్దరు బావలు.
ఇంకా మా అత్తయ్య, మా మావయ్య. లాస్ట్కి అయితే మేము వాళ్ళతో ఒక చిన్న ఫోటో. ఇంకా ఇక్కడెక్కడ మా మరిది గారు అయితే ఉండ లేరనమాట ఫొటోస్లో. ఎందుకంటే ఆ రోజు తనకి అటువై అటు పనులు ఇటువైపు పనులు చేయడమే సరిపోయింది. ఇంకా ఫొటోస్ దిగడానికి కూడా టైం లేదు. ఇది ఫ్రెండ్స్ మా పెళ్లి album. మరి ఈ ఫొటోస్ చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, మరి శ్రీమంతం ఫోటోలు పెట్టాలో వద్దో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.